ఇండియా ఆస్ట్రేలియా మధ్య రెండో టీ ట్వంటీ మ్యాచ్లో మనోళ్లు ఘోరంగా ఓడిపోయారు. టీమిండియా బ్యాటర్లు ఇంత చెత్తగా ఆడతారని ఎవరూ ఊహించలేదు. మొదటి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. రెండో మ్యాచ్లో మనోళ్లు ఇరగదీస్తారని అందరూ ఆశపడ్డారు. తీరా చూస్తే ఆసీస్ బౌలర్ల దెబ్బకు ఇండియన్ టాప్ ఆర్డర్ పిట్టల్లా రాలిపోయింది. ఒక్క అభిషేక్ శర్మ మినహా మిగతా వాళ్ళు పెవిలియన్కు వెళ్లిపోయారు. కెప్టెన్ సూర్యకుమార్, సంజు, శివం దూబే, అక్షర్ ఇలా సింగిల్ డిజిట్లోనే అవుట్. పవర్ ప్లే ముగిసేసరికి నలభై బై నాలుగుతో భారత్ పీకల్లోతు కష్టాల్లో పడింది. అయినా అభిషేక్ క్రీజ్లో ఉన్నాడు. అందరూ Asia cup hero Tilak Varma వచ్చి జట్టును ఆదుకుంటాడని ఆశపడ్డారు. తీరా చూస్తే తిలక్ డకౌట్. ఫ్యాన్స్ గుండెలు బద్దలయ్యాయి. శుభ్మన్ గిల్ పై అయితే అభిమానులు గుర్రుగా ఉన్నారు. వన్డేల్లో ఆడలేదు. టీ ట్వంటీల్లోనూ బోర్డు తిప్పేశాడు. గత కొంతకాలంగా చెత్త ఫామ్లో ఉన్నాడు. ఫ్యాన్స్ తిలక్ను హెచ్చరిస్తున్నారు గిల్లా అవ్వొద్దు అని. అయితే ఒక్క మ్యాచ్తో తిలక్ బ్యాటింగ్ ఎబిలిటీని నిర్ణయించకూడదు. గిల్ ఎన్నో మ్యాచ్లుగా చెత్తగా ఆడుతున్నాడు. కానీ తిలక్ పై ఇంకా ఆశలు ఉన్నాయి. ఒక్కసారి సెట్ అయితే అతన్ని ఆపడం ఎవరి వల్లా కాదు. వచ్చే మ్యాచ్లో తిలక్ తన పవర్ చూపిస్తాడని కోరుకుందాం. ఇంకో అవకాశం ఇవ్వండి, మనోళ్లు బ్యాక్ ఫైర్ చేస్తారు.